హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చేసి చూపెడుతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు పలుకులు, పోపులు, పసుపు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంకా మనకి తొక్క తీయలేని మినపప్పు ఉంటుంది కదండి, అది, మామిడికాయలు. మామిడికాయలు తురుముకొని పెట్టుకుందామండి. ఆయిల్, సాల్ట్ అండి. ఇప్పుడు మనం అయితే అక్కడ నేను అన్నం ఉడికించుకుంటున్నానండి. ఇందులోనే నేను అన్నంలోనే పసుపు వేసుకుంటున్నానండి. అన్నంలో పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నానండి నేను. సాల్ట్ కూడా అన్నంలోనే వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా తగినంత సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని నేను అన్నం వార్చుకుంటానండి. ఫస్టే అన్నంలోనే పసుపు అవన్నీ వేసుకున్నానండి నేను. ఇదిగోండి మామిడికాయ తురుము పెట్టుకుందాం కదా. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దామండి. అండి ఆయిల్ వేసుకుందామండి సరిపడాగా. అండి జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర అయిపోయింది కదా, ఇప్పుడు పోపులు వేసుకుందామండి. ఇంకొకసారి కలుపుకుందామండి పోపులు, జీలకర్ర. ఇందులోనే శనగపప్పు వేసుకుందామండి. శనగపలుకులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ వేసుకున్నాం. ఇప్పుడు మన దగ్గర తొక్కు తీయలేని మినపప్పు ఉంది కదండి, అది కూడా కొంచెం వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయినంత వరకు కలుపుకుందామండి. ఇవన్నీ ఇవన్నీ కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకొకసారి కలుపుకుందామండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, కరివేపాకు వేసుకున్నామండి. అండి ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాం కదా, అయిపోయిందండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మరీ మాడిపోకుండా చూసుకోండి పోపు కదా. ఇప్పుడు ఇందులో మామిడికాయ తురుము ఉంది కదండి, అది వేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత కొంచెం పచ్చివాసన పోయినంత పచ్చివాసన పోయినంత వరకు కలుపుకుందామండి దీన్ని. ఇదిగోండి చిటికెడు ఇంగు వేసుకుందామండి, బాగుంటుంది. ఇదిగోండి ఇంగు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి ఇక్కడ రైస్ రైస్లో నేను ముందే పసుపు ఉప్పు వేసుకొని పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు మనం ఒకసారి ఇదంతా కలుపుకుందాం. ఒకసారి ఇదంతా మనం కలుపుకుందామండి.
ఇదిగోండి, ఇదంతా కలుపుకున్నాం కదా, రెడీ అయిపోయిందండి మామిడికాయ పులిహోర. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అయిపోయిందండి మామిడికాయ పులిహోర. ఇదిగోండి, ఇవన్నీ నేను నేను గార్నిష్ కోసం వేసుకున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.